మహర్షి దయానంద సరస్వతి జన్మద్వి శతాబ్ది, స్వామి శ్రద్ధానంద సరస్వతి బలిదాన శతాబ్ది, ఆర్య సమాజ స్థాపన సార్ధ శతాబ్ది సందర్భంగా జనవరి 14 సనాతన జాగరణ దేశ కళ్యాణ యజ్ఞయాత్రను చేపట్టనున్నట్టు నిర్వాహకులు ఆచార్య తేజస్సు తెలిపారు. తమిళనాడులోని రామేశ్వరం ఆలయం నుంచి ప్రారంభమై ఈ యాత్ర 16 రాష్ట్రాల మీదుగా 9,600 కిలోమీటర్ల పైగా ప్రయాణించి ఫిబ్రవరి 26న జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ లాల్ చౌక్ వద్ద ముగుస్తుందని తెలిపారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నరేంద్ర ఆర్య, డాక్టర్ ధర్మతేజలతో మాట్లాడారు. ఈ యాత్రలో భాగంగా 100కు పైగా ప్రదేశాలలో వేద అధ్యయనం, యజ్ఞ యాగాదులుగో సేవగోపాలన వంటి అంశాలపై ప్రవచనాలు ఉంటాయని పేర్కొన్నారు. ఆయా ప్రాంతీయ భాషలలో సాహిత్యాన్ని పంపిణీ చేయడం ద్వారా సనాతన ధర్మ ప్రచారం విస్తృతంగా నిర్వహిస్తామని తెలిపారు. యాత్రకు ముందు జనవరి 3న ఉదయం 10 గంటలకు హైదరాబాద్ గండిపేట సిబిఐటి ఖానాపూర్లోని వేద గురుకులం అగ్నిపురం వద్ద అఖండ జ్యోతి(అరణి మంథన) వెలిగిస్తామని పేర్కొన్నారు.